హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వటం లేదండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అయితే ఈరోజు మా హస్బెండ్ చేసిన పనికైతే పిచ్చ కోపం వచ్చిందండి. ఇంకా నిన్న నైటే అనుకున్నాము, రేపు ఉదయాన్నే ఒక 6:30 కల్లా కూరగాయలకు వెళ్ళేసి కూరగాయలు అయితే తెచ్చుకుందాం అనేది అయితే అనుకున్నామండి. కానీ నేను ఉదయాన్నే ఇంకా కూరగాయలకు వెళ్దాము, వచ్చినాక మళ్ళీ పిల్లలకి బాక్స్కి స్నాక్స్ పెట్టడానికి, మళ్ళీ ఇంట్లో టిఫిన్కి చట్నీ ఇదంతా లేట్ అవుతుంది అనేసి ఒక 5:30కే లేచానండి. ఇంకా లేచేసి కసుగొట్టి మా పెట్టేసి వేడి నీళ్ళు కాబెట్టి గీజర్ వేసుకొని స్నానం చేద్దామని అన్నీ రెడీ చేసుకునే లోపు మా హస్బెండ్ ఇంకా పిలిచాను, లేయి పోదాము, టైం 6:30 అవుతుందంటే, వద్దులే ఇప్పుడు చలి పెడుతుంది, ఇప్పుడు ఎవరు పోతారు అన్నాడు. పిచ్చి కోపం వచ్చింది. నేను పోదామనేసి ముందే నైటే అనుకున్నా. నేను ఏదన్నా ఫస్ట్ అనుకుంటే ఇంక అది నాకు జరుగుతుంది. బట్ అన్నీ ఊహించుకుంటా, ఓకే రేపు ఈ టైంకి వెళ్తాము, ఇట్లా తెచ్చుకుంటాము ఇది అని ఇంకా ఊహించుకుంటా. వద్దు అనేసరికి నేను ఊహించుకున్న అది మొత్తం వేస్ట్ అయిపోతుంది అన్నట్టు అట్లయితే ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్ ఇంక వద్దులే అన్నాక ఇంకా చేసేదేముంది, ఇంకా ఇంట్లో పనులు అయిపోయినాయి కాబట్టి ఇంకా ఇక్కడ ఇంకా వచ్చేసి ఇంకా చట్నీ ఇవన్నీ అయితే చేస్తున్నానండి. అంటే ఫస్టే పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసి పెట్టాను, వచ్చినాక ఎమ్మటి చేసుకోవచ్చు అనేసి. ఇంకా లేదనేసరికి ఇంకా నిదానంగానే స్టార్ట్ చేస్తున్నాను. ఒక గ్లాసు హీట్ వాటర్ అయితే తాగేసానండి. ఇంకా 7కైతే లేసిండు. ఇక్కడ చట్నీ కోసం అయితే ఇంకంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మధ్య కూరగాయలకు వెళ్తుంటే 2-3 డేస్ కోసం అలా తెచ్చుకుంటాను, 200 అలా అవుతాయి, కవర్కు నిండా కూడా రావు. అసలు దెబ్బకైపోతున్నాయండి కూరగాయలు ఈ మధ్య. అసలు చాలా డబ్బులు ఈ మధ్య కూరగాయలకే అయిపోతున్నాయి. అందుకే ఆడికి వెళ్ళామనుకో ఒక 10 డేస్కి తెచ్చుకున్నామనుకో మొత్తం ఎక్కువ క్వాంటిటీ వస్తాయి. అంటే అక్కడ రైతులు అమ్ముతారండి, అక్కడ నుంచే ఇక్కడ షాప్ల వాళ్ళు, కూరగాయల మార్కెట్ వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ నుంచే తెచ్చుకుంటారు. అక్కడ కొంచెం ఎక్స్ట్రా కూడా వేస్తారు, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి వేసి ఒక 10 డేస్ తెచ్చుకున్నామంటే మా హస్బెండ్ ఇంకా జలక్కిచ్చిండు. ఇంకా చేసేది ఏమీ లేదు. ఇంకా యాక్చువల్గా మా వాడిని అయితే తీసుకెళ్దాం అనుకున్నా. మా ప్రణతి అయితే ఒక 7:30 వరకు అయితే లేయదు, అది కూడా పిలిస్తేనే లేసిద్ది తప్పించి ఆమంతటా ఆమె అయితే లేయదు. మా వాడు ఏడిస్తే మళ్ళీ వాడు డోర్ తీసుకొని ఆయన వస్తాడు, వాడితో భయం అనేసి ఇంకా వాడిని తీసుకెళ్దాం అనుకున్నాం. ఇంకా కానీ తీరా మా హస్బెండ్ వద్దన్నాడు. సరే తర్వాత అయినా పిల్లలు స్కూల్ పంపించాకైనా తర్వాత పోదాం అనుకుంటే ఇంకా లేదు, హస్బెండ్ సైట్కి వెళ్ళాలనేసి ఇంకా సైట్కి అయితే ఇంకా వెళ్ళిపోయాడండి. ఈరోజు అక్క వాళ్ళు కూడా అయితే వస్తామన్నారు. అక్క వాళ్ళు కూడా తీరా షాక్ ఇచ్చారు. నైట్కి అక్కడ ఎక్కేసి మిడ్ నైట్ 2కి అలా అయితే రీచ్ అవుతామన్నారండి. ఇక్కడ అక్క వాళ్ళ కోసం కూడా అయితే టిఫిన్ చేశాను నెల్లూరు నుంచి. ఇక్కడ ఈ మధ్య ఒక అన్న అని చెప్తున్నారు కదా, మా హస్బెండ్ ఫ్రెండ్ అండి, బీటెక్ ఫ్రెండ్. లాస్ట్ ఇయర్ ఇక్కడే వచ్చేసి మా ఇంటి ఎదురు రూమ్ అయితే తీసుకున్నారు. అక్క అప్పుడు వెళ్ళింది, ఇంకా ఇప్పటికైతే రాలేదండి. ఇప్పుడు వస్తుంది. ఇంక వచ్చి ఉంటుందిలే, ఇంకా అక్కతో కాస్త టైం స్పెండ్ అవుతుందిలే, బాగా పిలుస్తుందండి, బాగా చూసుకుంటుంది, అదిరా ఇదిరా అనేసి మంచిగా పిలుస్తుంది. నేను కూడా అక్క దగ్గర కొంచెం బాగానే ఉంటాను, మొహమాటం అలా ఏం లేకుండా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళటం అలా అయితే బాగుంటాను. ఆ అక్కకి ఇద్దరు పిల్లలు, మా వాళ్ళు ఇద్దరు బాగానే సాయంత్రం అలా ఆడుకోవచ్చు, టైంపాస్గా బాగుంటుంది అనుకునేలోపు అక్క కాల్ చేసా. కాల్ ఏంటక్క వచ్చిర్రా అంటే, లేదురా రాలేదన్నది. ఏంటక్క అంటే చిన్న బాబు కొంచెం హెల్త్ బాగాలేదంటండి, ఇంకా 3 డేస్ ఆగైతే వస్తామన్నారు. అవునా అక్క, నేను మీకోసం ఇక్కడ టిఫిన్ కూడా చేసా అక్క అంటే, వద్దురా మేము ముందే అనుకున్నాము, నువ్వు చెయ్యొద్దు, నువ్వు ఈ మధ్య రోజు అన్నకి వండి పెడుతున్నావు, వద్దు ఎందుకమ్మా అనేసి అయింది. ఏం కాదులే రేపటి నుంచి మీరే కదా మళ్ళీ వండుకునేది, ఒక్కరోజే కదా అక్క అంటే, లేదురా ఇంకా ఇట్లా రాలేదులే, ఇంకా 3 డేస్ ఆగైతే వద్దాం, అప్పుడైతే కలుద్దాం అనేసి అయితే ఇంకా చెప్పింది. ఇంకా దోశ బ్యాటర్ కూడా అయితే ఒకటైతే ఫ్రిడ్జ్లో పెట్టి, ఒకటైతే ఇంకా బయట ఉంచానండి. ఒక చట్నీ కూడా అయితే చాలా చేశాను. ఇంకా సాల్ట్ కూడా అయితే అయిపోయిందండి. ఇంకా అది కూడా ఒక బాక్స్కి అయితే ఇంకా నింపేసుకున్నాను, ఒక డబ్బాకి, అదే జార్కి. ఇంకా పిల్లలు కూడా అయితే ఇంకా లేసారండి. ఇంకా వాళ్ళకు కూడా అయితే స్నానాలు చేయించి ఇక్కడ ఇంకా దోశలు అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. స్నాక్స్ అయితే ఈరోజు పిల్లలు పెట్టడానికి ఏం లేవండి ఇంట్లో తినడానికి. అంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా రోజు వాళ్ళకై బోర్ అవుతాయి అనేసి ఇంకా ఇద్దరికి కుర్కురేలు, బిస్కెట్స్ అలాంటివి కొనకుండా చిక్కీలు అయితే కొనిచ్చాను. సరే ఒక 2 చిక్కీలు కొనిచ్చి ఆ స్నాక్స్ బాక్స్లలోనే వేసి అయితే పంపానండి. ఇక్కడ ఇంకా ఈరోజు మా వాళ్ళు ఎగ్ దోశ వేద్దామని అయితే చెప్పాను వాళ్ళకి. సరే వేయమ్మా అనేసి అయితే వేశారు. చెరొక ఎగ్ దోశ అయితే వేసాను. మా వాడు సగం ఉంచిండు, మా ఫ్రెండ్ అయితే ఒకటి తినేసింది. నేను ఇక్కడ ఎగ్గేసి దాన్ని అనకుండా పక్కన అయ్యో తుడుతా ఉన్నాను, అంతలోపు ఇది ఈడ అయితే గట్టిగా అయిపోయింది. మొత్తం అయితే స్ప్రెడ్ కాలేదండి. అంటే ఫస్ట్ వేసినమ్మట అయితే మొత్తం అంటే స్ప్రెడ్ అయ్యేది, కొంచెం ఇది ఉడికింది కాబట్టి అంతగా స్ప్రెడ్ కాలే. మా ప్రణతి కొంచెం పప్పుల పొడి అయితే వేయమన్నది, కారం వేస్తే తిందండి కారపొడి, అందుకే కొంచెం పప్పుల పొడి అయితే వేసాను. ఇష్టంగానే ఒక దోశ అయితే తినేసింది. మా వాళ్ళు తినటమే లేట్ అండి. నేను వాళ్ళని రెడీ చేయటానికి కూడా 8:15 కల్లా రెడీ చేస్తా. ఇంకా 8:15కు పెట్టానంటే ఇంకా 8:40, 8:50 వరకు కూడా తింటా ఉంటారు నిదానంగా. ఇంకా అన్న అయితే వచ్చారు కదా, అన్న అయితే పిలిచాము టిఫిన్కి. అన్న తినేసి అయితే వెళ్ళారండి. వస్తా వస్తా స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చారు శ్రీకాళహస్తి నుంచి అంట. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చేతైతే తెప్పించారంట. నేను పాలకోవా అంటే పాలకోవా ఉంటుంది కదా కలాకండ్ అది అనుకున్నా, కానీ ఆ టైపే, కానీ ఇది పీసులు లెక్క కాకుండా మొత్తం ఒకేలా ఉంది, టేస్ట్ బాగుంది. నాకు చాలా ఇష్టం అండి పాలకోవా అంటే. మా హస్బెండ్ నేను ఇద్దరం తినేసాము. పిల్లలకు కూడా ఉంచాంలేండి, మొత్తం ఏం తినలేదు. ఆ బాక్స్లో పేపర్ అంతా కొంచెం నానిపోతుంది అనేసి తీసి ఒక బాక్స్లో వేసుకున్నాను. మా హస్బెండ్ అందుకే తిడతా ఉన్నాడు, నువ్వు పనులు లేక పనులు పెట్టుకుంటావు దాంట్లోనే ఉంచొచ్చుగా మళ్ళీ ఎందుకనేసి. మా హస్బెండ్ కూడా సైడ్కి అయితే ఇంక వెళ్ళిపోయారు.
పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చేసి అయితే వచ్చానండి. పనులు మాత్రం చాలా ఉన్నాయి. బట్టలు అయితే ఉదయాన్నే వాష్ చేశాను, కానీ వేయటానికే ఖాళీ లేదు. పైన కూడా చాలా ఉన్నాయి. ఈ జెంట్స్ ఉంటారు బ్యాచిలర్స్, వేస్తారా దాన్ని ఒక రాగానికి తీయరండి బాబు, ఒక 2-3 రోజులు అట్టనే ఉంచుతారు. ఎందుకు ఈడే ఎండ బాగా వస్తుంది, బాగానే ఇక్కడే ఆరిపోతాయి అనేసి నేను ఈడే వేస్తున్నా. ఇప్పుడు ఇవి తీసేసి ఉదయమే వాష్ చేశానండి 9:30 లోపే, కానీ ఇంకా ఆరేయలేదు. ఇప్పుడు ఇవి తీసి అవి వేసి మడతలేసి పని మాత్రం చాలా ఉందండి. సామాన్లు కూడా చాలా ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే టిఫిన్ ఎక్కువ, టిఫిన్ ఇది దోశ బ్యాటర్ పెద్ద గిన్నె, అదే ఇప్పుడు పప్పు చేసింది తీసిన, దానికి తాలింపు పెట్టింది, ప్లేట్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఒక స్టాండ్ అయితే ఉన్నాయండి. ఒక గంట పని అయితే ఉంది. పని నాకైతే మళ్ళీ కలుస్తాను. అదిగో చెత్త బండి ఇప్పుడు వచ్చింది, 12:30 అయింది. మళ్ళీ దాన్ని పోయి వేసి రావాలి. అదంతా తిప్పుకొని వస్తుంది. ఇటు మా రోడ్ సైడ్ వచ్చినప్పుడు అయితే వేసి రావాలి. ఇదిగోండి బట్టలు కూడా అయితే మొత్తం అయితే ఆరేసాను. ఎండ మాత్రం మామూలుగా రాలేదండి, బీభత్సమైన ఎండ, చాలా హెవీగా అయితే ఎండ వస్తుంది. మావాడు నేను రెండు డ్రెస్సులు మార్చిండు. ఇంకా అలానే బట్టలు కూడా అయితే ఇంకా ఏం లేవు, మడత పెట్టేశాను. సామాన్లు కూడా అయితే వాష్ చేశానండి. ఇంకా ఫుడ్ అయితే ఏం ఆకలి అయితే రోజు 1:30 కల్లా 1, 1:15 కల్లా తినేసేదాన్ని. ఈరోజు 1:30 అయింది. అన్నం అయితే ఆకలి కాలేదు, కానీ ఎందుకు కళ్ళు తిరుగుతూ ఉన్నాయి ఏందో ఈరోజు తేడా ఉందండి. అన్నం అయితే ఆకలి కాలేదు, అసలు తినాలనిపించలేదు, కానీ అయితే కళ్ళు తిరుగుతున్నాయి, తినబుద్ధి కాలే. చూస్తా, తింటే కొంచెం తింటా, లేదంటే లేదండి. నీరసంగా ఉంది ఏందో మరి. పొద్దున కూడా రెండే రెండు దోశలే తిన్నాను, ఎక్కువ తినలేదు, 2 దోశలే తిన్నాను. రెండే తింటున్నాను, 3 అసలు ఈ మధ్య మానిపించాను. డైట్ చేయాల్సిన బట్టి 3 దోశలు అయితే అసలు తింటలేదండి. అంతకుముందు హెవీగా అదే మూడే తినేసేది పట్టు నిండా, కానీ 1 ఇయర్ నుంచి 3 దోశలు తింటలా, 2 దోశలు, 4 ఇడ్లీ అంతే, 2 చపాతి అలానే తింటున్నా. ఈరోజు టైం ఎట్ట వెళ్ళిపోయిందో కూడా తెలియదండి. పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఇప్పుడు టైం అయితే 4:30 అయింది. మా వాళ్ళు వచ్చిర్రు, తిన్నారు, ఆటలాడుతూ ఉన్నారు. ఈరోజు సైకిల్ తొక్కేయటానికైతే ఇంకా రాసుకోపా హోంవర్కు, లేకుంటే పోదాం, సైకిల్ తొక్కిస్తా. అది తీసి పోదామా? ఆ హోంవర్క్ రాసుకొని పోదాం, సరేనా? ఏంది ఎందుకు వాడు ఆడుకుంటాడు, నేను వాడు లేకుంటే మళ్ళీ నీ సైకిల్ దొక్కొని వాడు మళ్ళీ నీ సైకిల్ ఎక్కుతాడు. అందుకు ఎవరు దాని తీసపోయాను అనుకో, తొక్కిస్తా. వాళ్ళు కూడా వస్తారులే. మా ప్రయాణం గారి హోంవర్క్ అయిపోతే ఇంకా కిందికి పోతాం. మా సార్ గారికి ఏమో హోంవర్క్ అయితే ఏమి ఇవ్వలేదంట మేము.
లేనా వదిలి అక్క దొక్కుంటుంది. శ్రీ ఆటోలు వస్తున్నాయి రా. పాటు పోయి ఇటు వద్దాంపా. అబ్బే అసలు రాలేదా మీ కిందికి? ఇంక బాయా, చూసుకొని దొక్కు, చూసుకొని దొక్కాలి. పోదాం పండి, అటు రౌండ్ పోదాం పండి. చూసుకో ప్రణతి, ఇంక పండి. ఇంకా సైకిల్ తొక్కుతా ఉంటే మా ప్రణతి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ పార్క్ వెళ్తున్నది అనేసి ఇంకా పార్క్ కూడా అయితే వెళ్ళేసి ఇంటికైతే వచ్చామండి. ఇంకా మా ప్రణతి ఇంక నేను వస్తే వస్తా మా ప్రణతి వాళ్ళ ఫ్రెండ్ కూడా పిలిపించుకున్నది. రాయ్ మా వాళ్ళు ఇద్దరు ఇక్కడ ఇంకా ఆడుతూ ఉన్నారు. మా వాళ్ళ ఫ్రెండ్కి కూడా బొమ్మలు అయితే ఇచ్చింది, చాక్లెట్ ఇచ్చింది. ఇంకా ఆడుతూ ఉన్నారండి. టైం అయితే 6:45 అయింది. ఇంకా వంట అయితే పప్పు ఉంది కాబట్టి మధ్యాహ్నం కొంచెం రైస్ పెట్టేసి జొన్న రొట్టె అయితే చేస్తాను. మా హస్బెండ్కి కాల్ చేశాను, వచ్చేసరికి 9-10 అవుతుందంట. నేనైతే వండేసుకొని తినేస్తామండి, పిల్లలు నేనైతే ఇంకా తినేస్తాము. అంతవరకు మేము ఉండము, పిల్లలు కూడా పడుకుంటారు. అందుకే చేసేసి మేము తినేసి అయితే పడుకుంటాం. మా హస్బెండ్ అన్న వచ్చాక వాళ్ళకైతే పెట్టేస్తాను. ఇంకా రొట్టెలు చేసేసి అన్నం కూడా అయితే వండేసానండి. ఇంకా పిల్లలు నేనైతే తినేసాము. పిల్లల్ని అయితే ఇంకా పడుకోబెట్టాను. మా ప్రణతి నాన్న ఎప్పుడు వస్తాడు, నాన్న ఎప్పుడు వస్తాడు అని అడుగుతూనే ఉంది. పాపం వస్తాడమ్మా వస్తాడమ్మా అంటుంటే కూడా మా నాన్న ఎప్పుడు వస్తాడు అని అడుగుతూ ఉంది. ఇంక నేను కూడా అయితే తినేసానండి. ఇంకా తినేసి అలాగా ఇంకా ఫ్యాక్స్ ఉంటాయి కదా, విఎస్ రాజా ఫ్యాక్స్, అవన్నీ అయితే చూస్తూ ఉన్నాను. కొంచెం ఆయన కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ ఇవంతా ఉంటుందండి కొద్దిగా. ఇంకా అవి చూస్తూ ఉన్నానో లేదో ఇంకా మా హస్బెండ్ అయితే ఒక 9కి అయితే వచ్చారండి. నేను అంతలోపు గ్యాస్ స్టవ్ కూడా ఇంకా క్లీన్ అయితే చేయలేదు. ఇంకా వచ్చి రాగానే ఇంకా పిల్లల దగ్గర పోయి లేపుతా ఉన్నాడు. నేను ఇంక ఇట్లా నీ కూతురు అడిగి అడిగి పడుకుందాయా అంటే పోయేసి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఇంకా రాగానే ఓ ప్రణతి లే, ఓ ప్రణతి లే అనేసి పిలుస్తా ఉన్నాడు. ఇంకా 9కి అలా అయితే వచ్చారండి. ఆ అన్నకి ఫోన్ చేస్తే ఆ అన్న 9:50 అవుతుందంట. అన్న కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు, చాలాసేపు అయితే వెయిట్ చేసిండు. ఇంకా నేనైతే ఇంకా మా హస్బెండ్ వచ్చాక ఇంకా ఎలానో నన్ను టీవీ చూడనీయలే, మా హస్బెండ్ సంబంధించిన పెట్టుకుంటాడు అనేసి ఇంకా అప్పుడైతే కిచెన్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అక్కడ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా గ్యాస్ అయితే కడుగుతూ ఉన్నానండి. పొద్దున దోశలు చాలా ఇబ్బంది పెట్టినాయి, అంతకుముందు బాగా వచ్చాయి. మా హస్బెండ్ దోశ ప్యాన్ మీద నీళ్ళు కొట్టినాడు, అది హీట్ ఎక్కువ ఉందనో ఎంతో సంథింగ్ నీళ్ళు పోసాడండి. అసలు పొద్దున అసలు 5-6 దోశలు ఊరికే వేస్ట్ అయిపోయినాయి. ఇంకా అదంతా క్రిస్పీగా క్రిస్పీగా ఉంటుంది కదా, అదంతా పడింది వెనకంతా. అందుకే శుభ్రంగా సోప్ వేసి అయితే ఇంకా కడిగి పెట్టేశాను. ఇంకా కడిగేసి నేనైతే పోయి పడుకున్నానండి. ఇంక ఎప్పుడన్నా తినండి మీరు అనేసి ఇంకా అన్నీ వాళ్ళ కాడ పెట్టేశాను కదా. ఇంకా నేను తినేసిన ఈ పిల్లలు మధ్యాహ్నం తెచ్చిన బాక్సులు అన్నీ, మధ్యాహ్నం తెచ్చిన బాక్సులు అన్నీ ఉన్నాయి కదా, అవి సాయంత్రం కొద్దిగా ఉన్నాయని ఇంకా వాష్ చేయలేదు. ఇంకా అన్నీ కడిగేసి ఇంకా వాష్ చేసి పెట్టాను. అవి మెలకు ఉంటే వాష్ చేద్దాం, లేదంటే పొద్దున వాష్ చేసుకుందాంలే అనేసి ఇంకా వెళ్ళిపోయాను. కిచెన్ మొత్తం నీట్గా చేసుకుంటే ఒక 80% పని అయిపోయినట్టే ఉంటుందండి. ఉదయం లేచి లేవగానే ఇంకా సింపుల్గా అయితే పని అయితే చేసుకోవచ్చు.
మా అన్న ఇప్పుడు 10కేమో వచ్చినట్టున్నాడు. ఇంకా ఇద్దరు
తినేశారండి. కొంచెం మాటలు గుర్తు వినిపిస్తానే ఉన్నాయి. ఇంకా మాటలు వింటా వింటనే ఇంకా నిద్రపోయాను. ఇంకా గుర్తులేదు. మా వాడు అసలు భలే పేచి పెట్టిండండి అందరూ నిన్న ఈరోజు నిద్రలో ఊరికే ఏడుస్తా పేచి పెట్టండి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.